హలో గైస్, అందరికీ నమస్కారం. Guys, welcome back to our Apna tech 24x7 YouTube channel. Guys, ఈ వీడియోలో మనం యాక్చువల్గా మన వీడియోస్కి ఎంత watch hours వచ్చినాయి, మన ఛానల్కి ఎంత watch hours వచ్చినాయి పర్టికులర్గా ఎలా తెలుసుకోవాలి అంటే 3 టైమ్స్ ఉంటాయి గైస్. అంటే ఇక్కడ మీరు ఇక్కడ చూడొచ్చు, ఛానల్ అనలిటిక్స్ స్టార్టింగ్ ఉంది కదా, నేను ఇక్కడ డ్రా చేస్తున్నా, కొంచెం వెయిట్ చేయండి. ఇది ఇందులో వాచ్ టైమ్స్ అవర్స్ ఉంది కదా guys, watch time for hours. ఇక్కడేమో నాకు 21.5, ఇదేమో ఓవరాల్ కాదు గైస్. ఓకే, ఇక్కడ మీరు చూడొచ్చు లాస్ట్లో ఇక్కడ ఓన్లీ 28 డేస్, ఇక్కడ చూడొచ్చు ఓన్లీ 28 డేస్, లాస్ట్ 28 డేస్ది 21.5 watch hours వచ్చినాయి గైస్. ఓకే, ఇది మీరు కొంతమంది ఏమంటున్నారంటే నాకు పర్సనల్గా మెసేజ్ చేసిండ్రు కొంతమంది, ఏమంటే అన్న నాది 21.5 అంటే సపోజ్ ఈడ వచ్చిన లాస్ట్ 28 డేస్ వాళ్ళు కౌంట్ చేస్తున్నారు, వాళ్ళకి ఇంకా అనలిటిక్ అంటే కొంచెం టోటల్గా వైటీ స్టూడియోకి ఏమేమి రూల్స్ ఉంటాయి అనేసి తనకు తెలియదు, అందుకే తనకు డీటెయిల్గా చెప్పిన. సో ఇలాంటి కొందరు చాలా మంది మెసేజ్ చేస్తున్నారు, అందుకోసం డైరెక్ట్గా అందరికీ ఒక వీడియో చేస్తే బాగుంటుంది అనేసి ఈ వీడియోలో చెప్తున్నాను. ఇక్కడ ఏంటంటే గైస్, ఇక్కడ లాస్ట్ 21.5 అనేది నాకు లాస్ట్ 28 డేస్కి వచ్చినది. ఓకే, లాస్ట్ 28 డేస్, ఈ రోజు నుంచి లాస్ట్ 28 డేస్లో వచ్చిన watch hours ఇక్కడ. బట్ ఓవరాల్గా లాస్ట్ మన ఛానల్ క్రియేట్ చేసిన నుంచి మన ఓవరాల్ watch hours ఎట్లా కనుక్కోవాలనేసి ఈ వీడియోలో తెలుస్తుందాం. ఓకే గైస్, ఫర్ that మీ నుంచి ఒక రిక్వెస్ట్, ప్లీజ్ ఈ వీడియోని లాస్ట్ వరకు చూసుకోండి, స్కిప్ చేయకుండా. సో మీకు మంచిగా అర్థమయ్యేటట్టు ఉంటుంది. అండ్ గైస్, మీ నుంచి ఒక రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి గైస్. ఇంకో మీ నుంచి ఒక రిక్వెస్ట్ ఏంటంటే, ఈరోజు మన 59 సబ్స్క్రైబర్స్ ఉంది కదా, సో జనవరి ఎండింగ్ లోపు బిఫోర్ 4 డేస్ అంటే ఇంకా 4 డేస్ ఉంది కదా, ఈ 4 డేస్లో నా ఛానల్ని 70 సబ్స్క్రైబర్స్, ఓన్లీ 11 సబ్స్క్రైబర్స్ కావాలి. సో 70 సబ్స్క్రైబర్స్ చేస్తారనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో లేట్ చేయకుండా మన వీడియోకి వెళ్ళిపోదాం. ఓకే, సో గైస్, ఇక్కడ నేను ఈ వాచ్ టైం 21.5 ఉంది కదా, దీని మీద క్లిక్ చేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి 3 టైప్స్ ఉంటాయి గైస్. ఇక్కడ ఇంతకుముందు చెప్పినది అంటే 21.5 ఉంది కదా లాస్ట్ 28 డేస్, అది ఒకటి. ఇక్కడ చూడొచ్చు గైస్, 28 డేస్లో 21.5 వచ్చినాయి. బట్ ఇక్కడ నేను దీని మీద ఇంకోసారి క్లిక్ చేస్తున్నా. క్లిక్ చేసిన తర్వాత లోడ్ అవుతుంది, కొంచెం వెయిట్ చేయండి. లోడ్ అయిన తర్వాత మీకు డీటెయిల్స్ వస్తాయి. ఇక్కడ చూడొచ్చు గైస్, మీకు ఎంత డేస్కి అంటే ప్రీవియస్ 7 డేస్కా, 90 డేస్కా, 365 డేస్కా, ఏ డేస్కి ఎంతవరకు జనవరిలో, డిసెంబర్లోనా, ఏ మంత్లోనా ఎంతవరకు మీకు watch hours కనబడాలి అంటే పర్టికులర్ డేట్ మెన్షన్ చేస్తారు కదా, అది. ఇక్కడ నేను 28 డేస్కి సెలెక్ట్ చేసిన, 28 డేస్లో నాకు 21.6 watch hours వచ్చినాయి. ఓకే, ఇక్కడ నాకు 7 డేస్కి క్రియేట్ చేస్తే 7 డేస్లో నాకు 6 అవర్స్ వచ్చినాయి, 6.6. సో ఇప్పుడు మన ఓవరాల్ మన ఛానల్ ఏమో డిసెంబర్లో క్రియేట్ అయింది కదా, డిసెంబర్ నుంచి అంటే మోస్ట్లీ 90 డేస్ అనుకో, ఈ డిసెంబర్ జనవరి అంటే 60 అయినా ఎక్కువ డేస్ ఏంది సెలెక్ట్ చేసుకుందాం. ఓకే, నేను 90 డేస్ సెలెక్ట్ చేస్తున్నా, అంటే మీ పర్టికులర్ ఎంత డేస్ అవుతుందో అది సెలెక్ట్ చేసుకోండి. లాస్ట్ 365 డేస్ సెలెక్ట్ చేసినా మంచిది. ఓకే, ఇక్కడ చూడొచ్చు గైస్, నాది ఓవరాల్ నేను నా ఛానల్ క్రియేట్ చేసినది 60 డేస్ ఏమో అవుతుంది, 60 డేస్ అట్లా 30 డేస్ అట్లా అవుతుంది అనుకోండి. ఓకే, అందులో నుంచి నాకు ఓవరాల్గా ఇక్కడ నేను చూపిస్తున్నా మీకు. ఓవరాల్గా నాకైతే 28.7, ఇది నా ఓవరాల్ ఓకే, ఓవరాల్ watch hours కాదు. ఓకే, అది 28 డేస్కి ఏమో నాకు 21.6, అది watch hours లాస్ట్ 28 డేస్కి. ఓకే, బట్ ఇదేమో 90 డేస్ది ఓవరాల్. ఓకే, ఇలా మీరు తెలుసుకోండి. కొంతమంది అయితే అన్న నాకు అదే చూపిస్తున్నారు, నాకు అప్డేట్ అవుతలేదు నా watch hours అనేసి కొంతమంది టెన్షన్ పడుతున్నారు. టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు, ఇలా తెలుసుకోండి. ఓకే, ఇంకోటి గైస్, ఇక్కడ మీరు ఎర్న్ మీద సెలెక్ట్ చేసుకోండి. ఎర్న్ మీద సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ మీరు చూడవచ్చు, నాదైతే 18 పాయింట్ అంటే 18 పబ్లిక్ watch hours అని ఉంది. ఇది కూడా ఒరిజినల్ కాదు గైస్. ఓకే, మీ ఒరిజినల్ ఎక్కడంటే ఇదేమో ఓన్లీ లాంగ్ వీడియోస్కి కౌంట్ అవుతుంది గైస్. ఓకే, ఇక్కడ ఓన్లీ లాంగ్ వీడియోస్కి, అది వచ్చేసి ఓవరాల్ షార్ట్ వీడియోస్ ప్లస్ ఇక్కడ మీరు చూడవచ్చు. నేను అనలటిక్ మీద క్లిక్ చేస్తున్నా ఇంకోసారి. ఓకే, అనలటిక్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడొచ్చు గైస్, నాకు ఆ watch hours ఎక్కడ ఏ వ్యూస్ వీడియోస్ నుంచి వచ్చినాయో ఇక్కడ మీరు తెలుసుకోవచ్చు. ఓకే, నేను 90 డేస్కి సెలెక్ట్ చేస్తున్నా. ఇక్కడ నాది ఇంక్లూడింగ్ ఇక్కడ ఇగో first how to upload YouTube short videos కదా, అది లాంగ్ వీడియోస్, అది లాంగ్ వీడియోస్. ఇక్కడ చూడొచ్చు హైడ్ యాప్స్ ఇన్ ఆండ్రాయిడ్, అది షార్ట్ వీడియో, షార్ట్ వీడియోకి 1.5. ఈ 28.7 watch hours ఉంది కదా గైస్, అది ఓవరాల్ అంటే short videos plus long videos అనేసి. ఓకే, అందులో నుంచి నాది షార్ట్ వీడియోస్కి 1.4, 1.3 అండ్ ఇంకా కొన్ని షార్ట్స్ వీడియోస్ ఉన్నాయి కదా, అవి ఆ షార్ట్స్ వీడియోకి watch hours తీసేస్తే అది వచ్చేసి లాంగ్ వీడియోస్ వచ్చినాయి చూడు, ఆ షార్ట్ వీడియోస్ తీసేసి మిగిలిన వాచ్ అవర్సే ఇక్కడ కనిపిస్తుంది గైస్. ఓకే, అలా గైస్ ఇక్కడ టెన్షన్ పడకండి. ఈడ only 18 public watch hours for only long videos. Okay, only for long videos. అట్లా గైస్ మీరు ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీకు మీరు ఆ వీడియో అప్లోడ్ చేసుకుంటూ ఉండి అదే అప్డేట్ అవుతూ ఉంటుంది. ఓకే, ఎప్పుడైతే మనం తొందర పడినా మనకు watch hours పెరుగు, టెన్షన్ పడిన watch hours పెరుగు, దబ్బున స్లోగా చేసిన watch hours మనం ఎట్లా చేస్తే అదే ఆటోమేటిక్ వస్తుంది. ఓకే, మన కంటెంట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఎప్పుడు అంటే ఇది అన్ని బ్లూ కలర్స్ అన్నీ ఫీల్ అవుతుందో అప్పుడే మనకు అప్లై అనేసి ఆప్షన్ వస్తుంది. ఏది మనం టెన్షన్ పడినా వాళ్ళు అప్డేట్ చేస్తాం, మనం ఏమి ఇంకా కంప్లైంట్ ఇయ్యం, ఏమి ఇయ్యం, వాళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉంటుంది కదా. సో ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎప్పుడైతే ఇవన్నీ ఫిల్అప్ అవుతుందో కరెక్ట్గా అప్పుడే మనం మానిటైజేషన్కి అప్లై చేద్దాం. అప్పటి వరకు మీ జర్నీని కంటిన్యూగా కంటిన్యూగా గ్రో చేసుకుంటూ పోండి, అప్లోడ్ చేసుకుంటూ పోండి వీడియోస్ని, ఇంకా మీ వ్యూవర్స్ని అట్రాక్ట్ చేసుకుంటూ పోండి. జెన్యున్ వేయండి. ఏది పెయిడ్ ప్రమోషన్ అనేసి అది పడి అది యూట్యూబ్లో 49 రూపీస్కి ఆ సబ్స్క్రైబర్స్ వస్తాయి అనేసి అందులో అట్లా పోకండి ప్లీజ్. ఎందుకంటే కొంచెం మనం ఇంతవరకు చేసినా కొంచెం చేస్తే మన జెన్యున్ వీడియోస్ ఉంటాయి, అందుకని మనకు కూడా జెన్యున్గా మానిటైజేషన్ అవుతుంది. ఎందుకు పోయి అనేసి అందులో ఇరుక్కొని తర్వాత ఏం లేనిపోని ప్రాబ్లం వచ్చేసి మన ఇంకా డిప్రెషన్లో పోవాల్సిన అవసరం ఉండదు. సో జెన్యున్గా ఉండండి, జెన్యున్గా చేసుకుంటూ ఉండండి. ఇంతే గైస్, మీకు మోటివేషన్ చెప్పాలనుకుంటున్నాను. సో ఎలాంటి టెన్షన్ పడకండి, మీ వీడియోస్ అప్లోడ్ చేసుకుంటూ ఉండండి. ఈడాలో ఏమో లాస్ట్ 28 డేస్కి అట్లా ఉందేసి మీ ఓవరాల్ చూసుకున్నట్లు ఇక్కడ వ్యూస్ నాది కూడా 596 అనేసి, ఇది లాస్ట్ 28 డేస్కి. బట్ లాస్ట్ 90 డేస్కి చూసుకున్నట్లయితే మేబీ నాకు 700 అట్లా మేబీ ఉండొచ్చు. నేను సెలెక్ట్ చేస్తున్నా, అలా సెలెక్ట్ చేసుకోండి. ఒక రోజు గైస్ అన్ని ఇక్కడ చూడొచ్చు, నాకు 90 డేస్కి 287 అట్లా వ్యూస్ వస్తున్నాయి. ఒక డేస్ గైస్ మీకు టోటల్గా వైటీ స్టూడియోది టోటల్ ఏంది డిస్క్రిప్షన్ అంటే అబౌట్ వైటీ స్టూడియో, వైటీ స్టూడియో అంటే ఏంది, యూట్యూబ్కి దీనికి రిలేటెడ్ ఏంది, దాని మీద ఒక వీడియో నేను తప్పకుండా చేస్తాను. సో అందరికీ న్యూ యూట్యూబ్స్ మన నాలాంటి వాళ్ళకు, మన లాంటి వాళ్ళకు, యూట్యూబర్ వాళ్ళకి మంచిగా హెల్ప్ అవుతానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ కంటెంట్ కూడా మన ఏంది కొత్త అన్న వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటున్నా, ఎందుకంటే వాళ్ళకు కొంచెం ఎక్స్పీరియన్స్ వాళ్ళ దగ్గర తీసుకున్న మనకు మంచిది. వాళ్ళ దగ్గర నుంచి కొంచెం సజెస్ట్ తీసుకున్నా మన తప్పు కాదు, తెలుసుకోవాల్సిన తప్పు కాదు. వాళ్ళు చెప్తారు మీకు, నేను చెప్తున్నా, మీరు కూడా మీ ఫ్రెండ్స్కి చెప్పండి, షేర్ చేయండి, లైక్ చేయండి. సో అంతేగా today topic. Have a nice day. కంటిన్యూగా మీ channel upload, YouTube videos upload చేసుకుంటూ పోండి. అంతేగా today topic. Have a nice day. Thank you.